Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. సో ఇప్పటి వరకు మా ఛానల్లో ప్రతి టిప్ కూడా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఎటువంటి టిప్స్ అయినా లేకపోతే హెల్త్కి సంబంధించి అయినా కావాలి అనుకుంటే మాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి ఈరోజు టాపిక్ ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఎండలు బాగా చాలా తీవ్రంగా ఉన్నాయండి, అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కానీ. అయితే ఈ ఎండాకాలంలోని ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చెమటకాయలు. ఈ చెమటకాయలు అన్నవి ఏంటంటే చాలా చిన్న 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 చిన్నగా రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ నుదురు మీద, లేకపోతే అంటే చెమట బాగా పట్టే ఏరియాస్లో అనమాట ఈ చెమటకాయలు అన్నవి బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో కూడా చాలా అధికంగా వస్తూ ఉంటాయి అన్నమాట. దానివల్ల మంట రావడం, దురద రావడం ఇట్లాంటివన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ చేతుల దగ్గర కానీ, మెడ దగ్గర, ఈ నుదురు దగ్గర, లేకపోతే చిన్ని దగ్గర, లేకపోతే మెడ మీద ఇట్లాంటి చోట, నెక్స్ట్ కాళ్ళు, మీ కాళ్ళ దగ్గర కానీ, అంటే ఈ ముడుచుకుపోయిన మనకి ఎక్కడైతే చెమట బాగా పడుతుందో ఆ యొక్క ఏరియాస్లోని ఈ చెమరకాయలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అయితే ఆ చెమరకాయల్ని ఎలా తగ్గించుకోవాలి, దీనికి సంబంధించి మనం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ కూడా వేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు సమ్మర్ సీజన్లో దొరికే పౌడర్స్ కొన్ని ఉంటాయి మనకి, ఈ చెమరకాయలు తగ్గాలని చెప్పి యూజ్ చేస్తూ ఉంటారు. వాటి వల్ల ఏంటంటే కొంతమంది పిల్లలకి పడుతుంది, కొంతమంది పిల్లలకి పడదు. దీనివల్ల మంట వస్తుంది, నెక్స్ట్ ఏంటంటే కొంచెం దురదలాగా ఏర్పడుతుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సి వస్తాయి అన్నమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే మనం ఎవ్రీడే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఒంటికి బాగా చెమట పడుతూ ఉంటుంది. మీరు రోజుకి రెండు సార్లు చేసినా మూడు సార్లు చేసినా సరే ఇంకా అసలు ఎలా అంటే ఆ వేడి తట్టుకోలేక మనకి ఏంటంటే ఆ నీళ్ళల్లో దిగిపోవాలన్నంత ఫీలింగ్ వస్తూ ఉంటుంది కదా. అయితే మీరు రోజు ఏంటంటే స్నానం చేసేటప్పుడు ముందుగా ఈ క్రిములు మీ బాడీ మీద ఏర్పడినవి పోగొట్టుకోవాలండి. మనం స్నానం చేసినప్పటికీ సోప్ పెట్టినప్పటికీ కూడా ఈ చెమట నుంచి ఏర్పడిన జర్మ్స్ అన్నీ కూడా మన బాడీకి పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్టీరియా ఏర్పడుతుంది, దానివల్ల కూడా చెమరకాయలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓవర్ హీట్ మనకి బయటే కాకుండా బాడీలో కూడా ఓవర్ హీట్ అయినా ఇట్లాంటి చెమరకాయలు అనేవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవ్రీడే మీరు స్నానం చేసేటప్పుడు అందులోని కొంచెం వేపాకు వేసుకోండి. వేపాకు మీరు మిక్సీ పట్టి అది కలుపుకొని స్నానం చేసుకున్నా చాలా మంచిది. మీ ఒంటి మీద ఏర్పడే ఈ చెమట వల్ల దుర్వాసన కానీ లేకపోతే ఈ బ్యాక్టీరియా కానీ ఆ జర్మ్స్ కానీ డెడ్ ఏమంటారు చనిపోతాయి అన్నమాట. మీకు ఎటువంటి దుర్వాసన కూడా రాదు. అయితే ఇంకోటి ముఖ్యంగా ఈ చెమరకాయలు పిల్లల్లో బాగా ఎక్కువ చూస్తూ ఉంటాం కదా. నేను చెప్పున్న ఫస్ట్ది కూడా మీరు ఎవ్రీడే మీరు స్నానం చేసినప్పుడు మంచిగా వేసుకోండి. అండ్ రెండోది వచ్చేసరికి మీకు ఒక వన్ ఆర్ టూ డేస్లోనే మీకు ఆ చిమ్మ చెమరకాయల నుంచి విముక్తి లభిస్తుంది. మీ అందరికీ ఇప్పుడు మనకి సమ్మర్లో దొరికేవి ఫ్రూట్స్ ఏంటంటే మ్యాంగో అంటారు. మ్యాంగో కాకుండా ఇంకొక ఫ్రూట్ కూడా ఏంటి, తాటి ముంజలు. మీ అందరికీ ఐడియా ఉంది కదా, ఐస్ యాపిల్ అంటూ ఉంటారు ఇంగ్లీష్లోనే. ఈ తాటి ముంజలు ఏవైతే ఉన్నాయో చక్కగా ఈ తాటి ముంజలు కొనుక్కున్నప్పుడు అందులో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ని మీరు ఒక బౌల్లోకి తీసుకోండి. బౌల్లోకి తీసుకొని ఈ తాటి ముంజలో వాటర్ ఏదైతే ఉందో దాన్ని మీరు చెమరకాయల మీద కానీ అప్లై చేసినట్లయితే మీకు with in one or two డేస్లోనే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మీకు ఏంటంటే చక్కగా ఈ చమరకాయలు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకొకటి, ఈ వర్షం ఇప్పుడు ఒకవేళ ఎండాకాలంలోని ఫస్ట్ పడుతుంది కదా వర్షం, ఆ వర్షం నీరు అంటే మీరు ఏంటంటే పడిన వెంటనే మీ ఫేస్ అనేది వర్షం నీటిలో పెట్టినా చమరకాయలు తగ్గుతాయి అన్నమాట. సో ఈ రెండు చాలా బాగా పనిచేస్తాయి మనకి. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి తాటి ముంజలు మనకి బాగా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి చక్కగా ఒక తాటి ముంజ కొనుక్కోండి. మళ్ళీ మీరు అడుగుతారు, మేడం బయట దొరికేదైనా పర్వాలేదా, చెట్టు నుండి తీసుకొచ్చిన తాటి ముంజలో నుంచే వాటర్ తీసుకోవాలని అంటే, ఏదైనా చెట్టు నుంచి వచ్చినవే కాబట్టి మీరు ఏ వాటర్ అయినా తీసుకోవచ్చు తాటి ముంజలోనివి. అయితే కొంచెం లేతగా ఉన్నవి అయితే బాగుంటుందండి, వాటర్ ఎక్కువగా ఉంటుంది మీకు. కొంచెం ముదిరిపోయినవి అయితే మీకు అందులో వాటర్ కన్సిస్టెన్సీ ఉండదు కాబట్టి లేతగా ఉన్న దాంట్లో తీసుకున్నట్లయితే బాగుంటుంది. ఈ చమరకాయలు వచ్చిన చోట చక్కగా దాన్ని తీసి కాటన్తోని ఇలా అద్దుకోండి. అద్దుకుంటే మీకు ఎటువంటి ఏమంటారు మంట ఏర్పడదు, ఏమీ ఉండదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అది రాసుకున్న తర్వాత ఫ్యాన్ కింద కూర్చోండి, ఒక వన్ మినిట్లో ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత చల్లని నీళ్ళతో కడుక్కోండి. కడుక్కొని మెత్తటి టవల్తో తుడుచుకోండి, ఓకేనా. రఫ్ క్లాత్ ఉన్నవి కానీ పెట్టుకున్నారనుకోండి మీకు ఇంకా మంట అనేది లేస్తుంది. ఆల్రెడీ మీకు ఇవన్నీ కూడా కురుపులు కురుపుల్లాగా ఉంటా ఉంటుంది కాబట్టి అధికమైన మంట కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క రెమెడీని వన్ ఆర్ టూ డేస్ మీరు వాడితే చాలు, మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. త్వరగా మీకు ఆ చమరకాయల నుంచి ఉపశ ఉపశమనం కూడా దొరుకుతుంది అనమాట. సో డెఫినెట్గా ఈ టిప్ మీరైతే యూజ్ చేయండి. అండ్ ఇళ్లల్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఈ ఎండలు బాగా చాలా తీవ్రంగా ఉన్నాయండి, ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ plus ఉన్నాయి. సో పిల్లలకి చాలా జాగ్రత్తగా చూసుకోండి, బయటకు పం ఆడుకోవడానికి కానీ ఎండల్లో పంపించొద్దు, వడదెబ్బ తగిలే ఛాన్సెస్ చాలా తీవ్రంగా ఉన్నాయి. మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఓవర్ హీట్ అవుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి చక్కగా ఇంట్లో పెట్టండి, ఇంట్లో గేమ్స్ ఆడిపించండి, మధ్యాహ్నం పూట చక్కగా పడుకోబెట్టండి. మధ్య సాయంత్రం కొంచెం చల్లబడిన తర్వాత అప్పుడు మీ ఇళ్ళ దగ్గర చెట్టు ప్రదేశాల్లోనో లేకపోతే ఇంటి ముందున వాకిట్లోనో ఎక్కడ ఆడుకోనివ్వండి, కానీ బయటికి ఎట్టి పరిస్థితుల్లోనే పంపించొద్దండి. ఎందుకంటే పిల్లలకి పెద్దవాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, వాళ్ళు ఏది కూడా తీసుకోలేరు అనమాట. ఈ ఎండ తీవ్రత కానీ ఎండ నుంచి ఏర్పడే సమస్యలు కానీ వాళ్ళు ఎక్కువగా తీసుకోలేకపోతారు, ఆ బాడీకి అంత కెపాసిటీ ఉండదు. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే కొంచెం జాగ్రత్త తీసుకోండి. అలాగే చంటి బిడ్డలు ఉన్నప్పుడు కూడా చక్కగా కూలర్ దగ్గర కానీ వాళ్ళకి చంటి బిడ్డలకి ఏంటంటే చక్కగా కూలర్ దగ్గర పెట్టండి, గాలి బాగా తగిలేటట్టు చూడండి. ఆరారా మీరు ఏంటంటే ఒకవేళ మంత్స్ బేబీ చిన్నపిల్ల అయితే మాత్రం కొంచెం ఫ్యాన్ కింద పెట్టడానికి ట్రై చేయండి. పాపం వాళ్ళు కూడా ఓవర్ హీట్ అవుతుంది, పిల్లలు చెప్పుకోలేరు కదా, కాబట్టి పిల్లల పట్ల కొంచెం జాగ్రత్త వహిస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ టిప్ మీరు డెఫినెట్గా యూజ్ చేయండి. ఎలా ఎలా అనిపించింది ఏంటనేది మా కమెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.